Hi friends, welcome back to my channel Bannuru Priyadarshini Reddy royals. ఇప్పుడు వచ్చేసి మేము చెప్పు
ఒకటే నిన్ను గుళ్ళో చూసులు చూస్తున్నారు.
మనుషులా చూస్తారంట
ఆ, దండి మంది చూస్తున్నారు నిన్ను ఒకటే.
దిష్టి పెట్టేలాగున్నారు.
ఆ, నువ్వే ముందన్ని అమ్మ వాళ్ళకు
బొద్ద మొహం చూపించుకోకుండా ఉండాల.
చూసినారు ఫ్రెండ్స్, గింత లేరు, ఎవరో చెప్పినట్టే చెప్తున్నారు. అక్కడ అందరూ వస్తున్నారు, పెద్దమ్మ నీకు దిష్టి అందుకే వాంతికి వచ్చినట్టు అవుతుంది అంటున్నారు. చూడడం తప్పు కాదు ఫ్రెండ్స్, అవతల వాళ్ళకి పేర్లు పెట్టడం తప్పు, వాళ్ళ పుల్ల నడుచుకోవడం తప్పు, ఓర్వలేకపోవడం తప్పు, మనుషుల్లా ఈర్ష్యపడడం తప్పు, మన వాళ్ళు బాగాలేకపోయినా అవతల వాళ్ళని చూసి పేరు పెట్టడం తప్పు. ఇవి మారాలి అంతే. బాగుందంట ఫ్రెండ్స్ ప్లేస్ వచ్చేసి.
ఆడ కూర్చోనీకి కూడా లేదు.
నాకు వాంతికి వచ్చినట్టు తల అయినా వీడియో తీస్తున్న గుర్తుండాలని. పాప పుట్టిన ఫస్ట్ అలంపూర్కి వచ్చినాం. మా నాన్నతో మేము చిన్నప్పుడు ఇట్లనే వస్తుంటాం, క్యారియర్ కట్టుకొని మా మమ్మీ వచ్చి ఇక్కడ కూర్చొని ఆడుకుంటుండే వాళ్ళం, చిన్నపిల్లలం కదా.
క్యాప్ పూలది ఏదన్నా మధ్య పట్టుకొని ఏం కాదు కదా.
ఇప్పుడు ఇక్కడ వేసుకొని ప్లస్ ఫుడ్ తింటున్నాం పాప నర్సి దగ్గర. ఇంకా లోపల కూడా ఉంది, తీస్తాను నేను వీడియో.
ఈమె కిందనే దిగనీకి
ప్రజెంట్ అయితే ఫ్రెండ్స్ నాకు వాంతికి వచ్చినట్టయినా బాలింతగున్నా నా ఫేస్లో ఇట్లా కనపడదు కదా, అందరికి కనిపిస్తుంది రోగం వచ్చిన వాళ్ళకి, నాకు కనపడదని మా హస్బెండ్ సైడ్ వాళ్ళు కూడా నాకు పేర్లు పెట్టాల్సిన వాళ్ళే అనమాట. నా ఫేస్లో కనపడదు, ఇప్పుడు వాంతికి చేసుకున్నాను కళ్ళు తిరుగుతున్నాయి, కనపడట్లేదు చూడు. పాప ఆడుకుంటుంది, మా డాడీ ఆటో ఆయన అక్కడ కూర్చున్నారు, వీళ్ళు తింటున్నారు ఫుడ్.
పడుతున్నాడు.
దీంట్లో కూడా ఉంది ఫుడ్, భక్ష్యాలు ఇక్కడ ఉన్నాయి.
ఇంకా ముందుకు అవసరం లేదు.
కూడా కూడా నాకు అది
ఇప్పుడు తింటున్నాం, మీరు కూడా తినేయండి ఫ్రెండ్స్ హ్యాపీగా
ఇది కాదు నాన్న, ఆట అంకుల్కి ఒకటి, తాతకి ఒకటి. నీకు వేరే దాంట్లో నేను పెడతావు.
తిందురండి వచ్చి. ఏమండి
వద్దులే, పడతానులే, ఆట అంకుల్కి ఇచ్చినట్టు. తాతకి ఇవ్వలేకుంటే ఫస్ట్ ఇచ్చినప్పుడు తాతకి.
ఎలా ఉంది ఇక్కడ వచ్చి ఇట్లా తినేది?
రామా
చాలు ఇంకా ఎక్కువ తినకూడదు.
కాళ్ళకేసుకుంటా.
మోతలు మోతలు
ఈమె చూడు, ఈమె గోలేందో.
చిన్నపిల్లలు అంటే అంతే ఉంటారులే.
ఆయన ఏమనుకున్నాడు, నాకు అదే బాధ అనిపిస్తుంది.
ఏమండి ఏమండి మా అమ్మ అన్నీ పెట్టింది కదా, హ్యాపీ.
ఆయన కన్నా తక్కువ ఏంటాడు.
ఎట్లుంది ఇట్లా గుళ్ళో వచ్చి తినేది?
బాగుంది, మంచిగా ఉంది ప్లేస్ కూడా.
అదంతా వదిలే కానీ నాకు ఒకటి చెప్పు, నాకు ఒకటి చెప్పు.
ఆనందంగా ఉందా?
రెండేళ్ళు అయింది కదా నువ్వు నన్ను పెళ్ళి చేసుకొని, ఎప్పుడన్నా బ్యూటీ పార్లర్ తీసుకెళ్ళినావా?
అవును, తీసుకెళ్ళా.
ఎప్పుడైనా వెళ్ళినామా?
ఎందుకు
వెళ్ళినామా?
వెళ్ళలే.
ఫేస్ క్రీమ్లు కొనిచ్చినావా? ఓకే, ఎందుకంటే తెలియాలి కదా కొంతమంది, అందుకని. సరే, హ్యాపీగా ఉన్నావా మొత్తానికి?
బాగున్నా
తినడం అయిపోయింది.
ప్రియా.
ఎందుకు ఎప్పుడు తిడతావు నువ్వు?
లేదు కూర్చోనీకి దానికి నేను కూర్చోబెట్టలేంది.
పే ఇప్పుడు మెచ్చుకో.
ఆ పిల్ల నోట్లో పెట్టుకుంటుంది.
మా డాడీ అక్కడ పనుకున్నారు, వీళ్ళు ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. గోతలు తీసుకుని ఆయన ఏమో మమ్మీకి అడిగేస్తుంది, మా ఆయన ఎదురిస్తున్నాడు. వస్తున్నారు. మా హస్బెండ్ అక్కడ క్లీన్ చేసి కూర్చుంటున్నాడు, అమ్మ ఏమో క్లీన్ చేసుకుంటుంది గిన్నెలు. ఇక్కడ మా నాన్న రెస్ట్ తీసుకున్నాడు. ఉడత చూసినావా అని చెప్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ రెండు మూడు ఉడతలు ఉన్నాయి చెట్ల మీద, చూసినా ఇందాకనే కదా తను చూపించిన పిల్లలు కూడా హ్యాపీ ఫీల్ అవుతారని.
అవును, నేను మా బాబు షాక్ అయిపోతున్నా. మూడు ఉడతలు చూస్తుంటే ఫస్ట్ ఒకటి ఉండదు అనుకుంటే మూడు ఉడతలు షాక్ అయిపోతున్నా.
హ్మ్. ఆయన కడిసి పెట్టినా ఒకటి రా ప్రియా రా, ఇట్లా పడుకుందిరా, ఇట్లా పడుకుందిరా అని పిలుస్తూనే ఉన్నాడు. ఇక్కడ ఒకటి చూపిస్తా.
ఏం తల్లి చెప్పు బంగారు. మా బంగారు కొండ, మా దుర్గమ్మ తల్లి బంగారుది. మా దుర్గమ్మకి మళ్ళా దుర్గమ్మ వచ్చింది. ఎంత అదృష్టం చేసుకున్నాం చూడు మేము.
I love you అమ్మా.
విజయవాడ దుర్గమ్మ వచ్చింది. మళ్ళీ విజయవాడ దుర్గమ్మని మొక్కే పెద్దమ్మని మొక్కే అల్లుడు మా ఇంటికి వచ్చినాడు. మాకు నిజంగా అదృష్టం ఇచ్చినారు దుర్గమ్మ తల్లి, మంజునాథ స్వామి, వెంకటేశ్వర స్వామి అందరు కలిసి అదృష్టాన్ని ఇచ్చినారు మా ఇంటికి.
మా వాళ్ళు ఉసుకతో ఆడుకుంటున్నారు, నాకు కంట్లో పడింది.
ఇక్కడ పెట్టుకొని ఆడుకోంగడ.
వినరు వాళ్ళ మాట, నువ్వే వాళ్ళ మాట వినాలా అంటారు.
ఏం కాదులే, ఏం కాదులే చిన్నపిల్లలు.
ఏం చేసుకుని ఆడుకుంటున్నావు నువ్వు?
ఇందాక ఆడ భిక్షం ఆడుకునే వాళ్ళు ఉంటారు చూడు, నేను డాడీ మీరు అందరూ వస్తాం కదా, పలకకుండా వస్తుంటే అమ్మ రెడ్డమ్మ ఇక్కడ చూడు, కళ్ళెత్తి చూడు రెడ్డమ్మ, మేము కనిపిస్తలేమా అని పిలుస్తున్నారు.
వాళ్ళు పది రూపాయలు కూడా ఎక్కువ వస్తారు.
నేలే ఆయనకు చేంజ్ లేదు, మా హస్బెండ్ వేస్తాను అనుకో అట్లే వచ్చిన నేను.
గుళ్ళు కదమ్మ ఇవి, పురాతన గుళ్ళు కాబట్టి అడవిలో అందులో ఇక్కడ ఇక్కడ ఏం నీళ్ళు లేక ఏం లేకుండా అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు మునులు, వాళ్ళంతకు వాళ్ళే వాళ్ళకి వాళ్ళకు కూడా మునులకు కూడా భక్తులు అది ఉంటుంది అనమాట, మహిమలు.
హ్మ్. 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 హ్మ్.
ఆడ బావి కొనేరులాగా ఏర్పాటు చేసుకొని స్నానాలు చేసేవాళ్ళు అప్పుడు కాలంలో.
హ్మ్. హ్మ్.
అది దానికి చరిత్ర. కొన్ని వందల సంవత్సరాల గుళ్ళు ఇవి, ఇప్పుడు కాదు.
హ్మ్. హ్మ్. అమ్మా.
అమ్మమ్మ అమ్మమ్మ నీతో.
హ్మ్. అక్కడ ఉసుకతో ఆడుకుంటున్నారు వాళ్ళు.
ఆడ ఒక ఐదు రూపాయలు బిస్కెట్ గుడే తీసుకుంటే తింటా తినిపిస్తాయి సార్. అదేంది
మా అమ్మ వాళ్ళ ఇష్టం వదిలే అనింది, ఆడుకుంటున్నారు.
యాలేదులే, అడగ అంగళ్ళు ఉన్నాయి చూడడానికి అంగళ్ళు తిరుపతి.
ఇక్కడ మా పాప ఎక్కడ కిందికి వెళ్తుందో అని పట్టుకుంది.
ఇక్కడ ఇంటి కట్టియాలంటే ఇండే ఉంటుందంట ప్రశాంతంగా నిద్ర
ఇక్కడ మా హస్బెండ్ ఇప్పుడు వచ్చినాడు, పాపను పట్టుకుని ఒకటి అలా చేస్తుంది పట్టని. ఫ్రెండ్స్ ఇక్కడ ఎవరో తెలీదు, ఒక అమ్మాయి కాలేజ్ అమ్మాయో లేకపోతే నా ఏజో పొట్టిగా ఉంది కొంచెం తెలియట్లేదు. నన్ను చూస్తే అది దాక్కుంటుంది, నవ్వుతుంది, స్మైల్ ఇస్తుంది, వెళ్తుంది. అప్పుడు నాకు అనిపించింది మా ఫ్రెండ్స్ని చూసినంత ఎంత ఆనందం వేసింది, ఆ అమ్మాయికి నేను నచ్చినట్టున్నాను.
వచ్చినా అంటే నువ్వు బట్టలు కుట్టుకొని అన్ని పేగి పెట్టుకుని అవి జరుగుతుంది కాళ్ళు ఇరగొడతా నీకు.
చాలా మంచిగా అమ్మవారి గుణాల్లాగా పద్ధతిగా ఒక అమ్మాయిని చూసి ఈర్చపడకుండా నవ్వుకుంటా స్మైల్ ఇచ్చి ఒక ఫ్రెండ్షిప్ లాగా నవ్వుతుంది. అది నచ్చుతుంది నాకు. ఆ అమ్మాయిని పలకరిద్దాం అనుకుంటే ఇక్కడ అట్లా వెళ్ళిపోయింది. నేను పలకరిస్తానో లేదో అనుకో వెయిట్ చేసింది, వెళ్ళిపోయింది. అట్లా నచ్చుతారు కొంతమంది. ఎట్లుంటారంటే ఏదో బద్ద శత్రువుని చూసినట్టు ఉంటారు. అట్లా నచ్చరు నాకు. ఊరికూరికే నవ్వడం బాగున్నా కూడా. ఆ అమ్మాయి అట్లా చేయలేదు, నన్ను చూసి నవ్వడం, స్మైల్ ఇస్తుంది, ఇట్లా తొంగి చూస్తుంది, నేను పలకరిస్తానా లేదా అనుకుని మళ్ళీ వెళ్ళిపోయింది. సో నాకు నచ్చింది అట్లా ఫ్రెండ్స్ ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది. నా ఫ్రెండ్స్ చాలామంది మిస్ అయినా నేను కాలేజ్ స్కూల్. అమ్మాయి మళ్ళీ వచ్చింది, మా పాపని చూసి పలకరిస్తాను వచ్చింది.
చూడండి అట్లా ఉండాలి కలిసిపోవడం. పలకరిస్తే ఎవరు మొద్దను, ప్రేమ పలకరిస్తే నేను యాక్సెప్ట్ చేస్తాను. ఇంత మంచిగా అట్లా అమ్మవారి గుణాలు అంటారు దానిని.
ఏం పేరు? ఐశ్వర్య.
అంటే మనమే పోయి మంచిగా పలకరించి బాగున్నారా తిన్నారా అని పలకరించడం, ఈర్ష్య లేకుండా. సో ఎట్లా పలకరిస్తుంది చూడండి.
ఎవరమ్మా? అదా కనిగిరి.
మా అమ్మాయి ఫోటో తీస్తుంది. ఇట్లా ఉంటే బాగుంటుంది, అందరు ఆడవాళ్ళు కలిసిపోయి కదమ్మా.
ఏ ఊరు?
మాది కర్నూలు, అమ్మది కర్నూలు, నన్ను నంద్యాలకి ఇచ్చినారు మా ఆయన.
వీడియో తీస్తున్నా.
గుర్తుంటుందని. నీలో ఎవరు పలకరీరు, వచ్చి దూరం ఉండి మాట్లాడడం, కొంతమంది ఆడవాళ్ళు ఊరికే నవ్వడం, ఈర్ష్యపడ్డము, అట్లా జలస్ లాగా ఉంటారు.
అవునా? అమ్మో ఏడుస్తుంది.
ఇట్లా మంచిగా పలకరించే వాళ్ళు గుర్తుండాలని తీస్తుంటాను నేను. తక్కువ నీలాగా ఇట్లా వచ్చి పలకరియడం ప్రేమగా. ఆ తీస్తున్నా.
ఐషుని ఎత్తుకుందామా పెద్దమ్మ?
హాయ్ ఐశ్వర్య.
హాయ్. ఏం పేరు? ఏం పేరు?
శశి.
శశి. శశి.
రా పోదాం.
మా ఐషుని ఎత్తుకుంటామా? మా పెద్దమ్మ
బాయ్.
బాయ్ బాయ్.
తను ఎత్తుకెళ్తుంది మా పాపని. ఫస్ట్ నాతో మాట్లాడాలి వద్దా అని తొంగి చాటు చూసి నవ్వడం బాగా నచ్చింది నా ఫ్రెండ్స్ చూసినట్ల. ఇట్లా ఉంటే నేను ఎట్లున్నా యాక్సెప్ట్ చేస్తాను. నా లక్ ఉంటేనే, అందంగా ఉంటేనే, పొడుగు ఉంటేనే ఫ్రెండ్షిప్ చేస్తా అనేది నాకు లేదు. ఇలా మంచిగా పలకరిస్తే ఆడోళ్ళకి ప్రాణం ఇస్తాను నేను ఫ్రెండ్షిప్కి. కానీ ఇట్లా ఉండాలని నా బాధ. దా బావి తీసుకుందాం.
అదిగో అదిగో చూడన్నా ఐశ్వర్య.
చిన్న చిన్న బురద ఉంది దాటి, వాటర్ పడుతున్నాయి. సహస్ర దిగు, ఇట్లా పడద్దు. ఇట్స్ పెడతలేరు వాళ్ళు పాపని. నలభై ఐదు అంటున్నారు పాపని. వాళ్ళు కూడా రెడ్డిస్ అంటారు ఫ్రెండ్స్, మా కాస్టే.
హ్యాపీ బర్త్డే చెప్పడమ్మా ఈ నెల ముప్పైకి.
ఇన్స్టాగ్రామ్ ఉందక్క అని నేను ఫాలోవర్గా ఉంటానని చెప్పేసి తను ఫాలో కొట్టి తీసుకొని వెళ్ళిందనమాట. bannuru PriyadharshiniReddy అని చెప్పాను, ఇంకా యూట్యూబ్ ఉంది అది ఉందని చెప్పలేదు. ఇంకా సడన్గా వెళ్తూ వెళ్తూ ప్లీజ్ అక్క అయ్యి అని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోయింది. ఇలా మంచి ఫ్రెండ్షిప్ అయితే ఎవరొద్దంటారు ఫ్రెండ్స్. తను ఎట్లా ఉన్నా ఉండని ప్రాణం ఇస్తాను నేను లేడీస్ బాగుంటే మంచిగా, జలస్ లేకుండా, దుష్ట స్త్రీలలాగా లేకుండా, అమ్మవార్ల ఆలోచనలు ఉంటే I friends. నా చెల్లెల పిల్లలు దీని మీద నడుస్తూ ఇట్లా సైడ్కి నడుస్తా అని చెప్పి దీని మీదనే బలవంతంగా నడిపిస్తుంది ఈ పిల్ల. నడుస్తలే, దాని మీదనే నడుస్తలే.
ఇంకా దా కిందికి.
సరే
పులులు ప్రియా ప్రియా ప్రాతం గురులు కదా, పులులు నివసిస్తాయి, పడుకొని పోతాయి.
అన్ని శివలింగాలే ఉన్నాయి నాన్నవి.
అన్ని శివలింగాలు మొక్కుతున్నా.
కోటి లింగాలు అనేది కోటి లింగాలు అట్లా అమ్మవార్లు అంటే నీ బాగుండి మొక్కుతున్నా తీయపాడు అయ్యంట.
సరే సరే,
ఏడు మంది ఉన్నారంట అక్క దేవ.
భయపడుతుందిలేండి, వద్దులే ఇక్కడ. ఏమండి మా హస్బెండ్ వస్తున్నాడు చూడు ఫ్రెండ్స్. పాప ఏడుస్తుంటే కూడా పూజలు అవి బలవంతంగా వెళ్ళి దర్శనం చేపిస్తున్నాడు. బెబ్బరిచ్చి జ్వరం వస్తే తీసుకొచ్చుకున్నాను నేను.
వీడియోలు తీస్తుండు.
ఇంకా ఇట్లా ఏడిపిస్తావు, ఎవ్వరికి అడుగు పోకుండా వాళ్ళ నాన్నకి అడుగు కూడా పోకుంటుంది. ఇప్పుడు నేనే ఎత్తుకోవాలి. అక్కడ కూర్చోబెట్టుకుని ఆడిపించుకుంటున్నారు. మా హస్బెండ్ ఏమో అక్కడ చెట్ల దగ్గర రీల్స్ చేసుకుంటున్నాడు ఇన్స్టాగ్రామ్. హ్యాపీగా ఉందంట ఆయనకి. ఇక్కడ పచ్చగా ఉంది నడుస్తుంటే కూడా. ఇక్కడ రీల్స్ కోసం తిరిగి ఇలా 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 తిరిగి హ్యాపీగా ఉన్నాడు. అప్పుడు తిరిగి ఒక రీల్స్ చేసుకుంటూ ఆ స్ట్రెస్ అంతా మర్చిపోతాడు. సో మా మమ్మీ కూడా, మా మమ్మీ ఇచ్చిన సలహా, బాబు హ్యాపీగా ఉండి ఇక్కడ నీకు నచ్చినట్టుండు అని. మేము ప్రేమలు ఎక్కువ చూపిస్తాం ఫ్రెండ్స్, ఏది ఉన్నా లేకపోయినా. మా అమ్మ అదే నేర్పించింది మాకు.
ఇదా కానీ ఇక్కడ రాసని ఇలా అంటే ఇక్కడ రా చూద్దురా.
ఏంటండి ఏంటో చెప్పాలి కదా, నేను రాను నువ్వు.
ఏంటి ఏం చెప్పు,
ఫ్రెండ్స్ ఇలా పెద్ద ముఖరా పెడతాను, పెద్ద బొట్లు పెడతాను, ఇవి చిన్న చేసుకుంటా Eyebrows.
మళ్ళీ పిలుస్తున్నాను చూడు నిన్ను. Bye, good bye, bye, good bye.
dress ఒక ఏజ్ తగ్గించుకోవాలని చెప్తుంటారు నాకు ఉచిత సలహాలు, వాళ్ళు అట్లా చేస్తుంటారంట. నాకు ఎట్లున్నానో అమ్మవారు లెక్క ఉండడం ఇష్టం కాబట్టి నేను ఇట్టే ఉన్నాను. ఎవరికి ఎట్లా అనిపించినా అంతా పైన చూసుకుంటా జగన్మాత అంతే. నాకు అమ్మవారిలాగా ఉండడం ఇష్టం కాబట్టి మా మమ్మీకి చెప్పి మరీ కొనిచ్చుకున్నాను ఇది. అప్పుడు
పెద్దమ్మ love you,
ఇది ఎవరు నేర్పించినారే, ప్రపోజ్ చేస్తుంది ప్రపోజ్ చేస్తుంది.
I love you
ఓకే accept చేస్తున్నాను, అంగీకరిస్తున్నాను.
పెద్దమ్మ, I love you,
మా వాళ్ళు కూడా చూస్తుంటారు, కొంతమంది ఇంగ్లీష్ రాని వాళ్ళు కూడా చూస్తుంటారని అన్నీ తెలుగులో చెప్తూ తెలుగు వర్డ్స్ వాడుతూ ఉంటాను నేను.
I love you పెద్దమ్మ.
ట్రై చేస్తుంటా, అర్థం కావాలి నా వీడియోస్, అపార్థం కూడా కాకుండా.
పెద్దమ్మ ఎందుకు పడేసిన? I love you,
step వేస్తా.
ఏం మొత్తానికి హ్యాపీగా ఉన్నావు?
సరే.
love you పెద్దమ్మ.
ఓకే యాక్సెప్టెడ్, తీసుకుంటున్నా. కింద వాళ్ళకి పచ్చ గడ్డి పైన తను పడుకో త్వరగా.
వావ్, ఎంత బా ఏయ్ వా
తను శ్రీ రిషి అనుకున్నాడు. ఆ చెల్లెలు పిల్లలు. ఏంటి నువ్వురా, ఎంత బాగుందో గడ్డి పైన
పెద్దనాన్న పెద్దనాన్న రా, పెద్దనాన్న.
ప్రకృతి, ప్రకృతి బాగుంటుంది.
పెద్దనాన్న కూడా చెవులో పువ్వు పెట్టుకున్నాడు.
మా ఆయన వాళ్ళ విలేజ్కి కూడా వెళ్ళింటాం ఫ్రెండ్స్, కొరుపులూరుకి. అప్పుడు వాళ్ళ అన్నోళ్ళు వాళ్ళ వాళ్ళు ఏమన్నారంటే, నీ భార్య ఉన్న రేంజ్కి ఒక నెల కూడా ఉండదు నీతో, పల్లెటూరులో మా భార్యలు ఉండరు మామూలుగా ఉండి, మీ భార్య ఉండే రేంజ్కి ఒక నెల కూడా ఉండదురా, నా మాటని సిటీకి తీసుకెళ్ళన్నారు. కానీ అక్కడ సంవత్సరానికి దగ్గరగా ఉండి వచ్చిన వాళ్ళ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసి నేను ఉండి వచ్చినాను అనమాట.
మరి సాంగ్ తీస్తావా నాకు?
అంటే భర్త దేవుడు అనుకుంటే ఉంటాను, నిరూపించుకున్నాను అనమాట ఉండగలను అని. వాళ్ళు ఇప్పుడు అన్నోళ్ళంతా ముక్కు నేలేసుకోవాల్సిందే, అట్లా దిష్టి పెట్టినారు నాకు.
హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దమ్మాయిడా ఎలా ఉన్నారు?
నన్నే తీస్తున్నాడు వీడే, ఎంత పారిపోయినా నా బుగ్గలు వస్తున్నాయి, ఇంతకించి నవ్వలేను, వదిలేండి. చూడట తీస్తున్నాడు ఇన్స్టాగ్రామ్లో రీల్స్కి నన్ను తీస్తున్నాడు. డామినేట్
అమ్మా
ఉరికిస్తున్నారు వీళ్ళు పిల్లలు. మా ఆయన ఏ ఏమండి
బాడీ
అమ్మా వీళ్ళతో నవ్వొస్తుంది నాకైతే. పట్టుకోకండి ఇంకా చాలండి ఇంకరా. అమ్మా నన్ను తీస్తున్నావా?
చెత్తది.
ఇంకా వెళ్దాం రా వెళ్దాం రా అని మా హస్బెండ్ అంటుంటే ఇంకా వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి. బాయ్ ఫ్రెండ్స్, అమ్మని తీసుకొని వెళ్తున్నాం. కసి కొడుతున్నారు ఇంకా ఇప్పుడు.
రాండి.
ఇంకా రండి వెళ్దాం. మీరు మరీ నువ్వు ఈయన గారికి ఏమి పండు తినిపిస్తున్నావా చెప్పాలి కదా. ఇక్కడ ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్ అందరు. ఇంకా వెళ్తున్నాం.
చీరలు దర్శనం చేసినాడు, చీర కట్టినాక రమ్మను.
తీసుకున్నాడు
ఏడొచ్చి మా పవన్ ఇక్కడ పిలుచుకో, మళ్ళీ ఏమి ఏడిపిస్తున్నాడు.
ఏమో నీ అల్లుడు, నువ్వు పిలుచుకోపో. అయినా మా అమ్మ ఎప్పుడు వస్తారో ఫ్రెండ్స్, నాకైతే నీరసం వాంతికి వస్తుంది. వాంతికి కూడా వేసుకున్నాను, అయినా కూడా వీళ్ళు రాకుంటున్నారు.
అదో తనకి పడుతొచ్చింది.
ఇక్కడ కూర్చున్నా కాళ్ళు వస్తున్నాయని తిరుగుతున్నా అంటే తిరుగుతున్నాను, లేకపోతే కళ్ళు తిరిగి వాంతికి వచ్చినట్టు అయితేనే ఉంది నాకు.
ఎక్కడ పాయంగా పైకి
నిన్నటి నుంచి హెల్త్ బాగాలేదు, అట్లనే వచ్చినాను మా ఆయన కోసం పాప కోసం.
అదో గుండు తాత, ఆడ నడుచుడు గుండు తాత, ఆడ కూర్చున్నాడు.
అట్లా అనకూడదు ముసలోడు అని. తాత కదా, వయసులో పెద్దోళ్ళకి విలువ వేయాలి, ఇది నేర్చుకోండి.
తాత గు- తాత
అల్లుడికి అన్ని చూపిస్తూ అన్ని తిరుగుతుంది ఫ్రెండ్స్. నాకైతే అస్సలు ఓపిక ఉండటం లేదు తల్లి. నాకు ఎప్పుడు ఓపిక ఉండదు కానీ ఇప్పుడు ఓపిక వచ్చి చావట్లేదు. అమ్మ తల్లి రండి, ఇంకా వెళ్తున్నాం తల్లి, ఇప్పుడు వెళ్తున్నాం.
ఏమో రాసినారు చూడు మళ్ళీ.
అమ్మ బాగుంది ఈడ.
ఏమో రాసినారు
నువ్వు మీ అమ్మ కూతురేనా అని రాస్తున్నారు.
నేను ఏదో రాసినారు చూడండి. అమ్మనా ఎవరు
మళ్ళీ ఎంతసేపు నుంచి చెప్తున్నారు రాండి కదలండి అంటే
మంత్రం
అమ్మవారేనా?
అంత ఎట్లా ఉంటుంది.
ప్రియా ఇట
హలో చీర గుంజుతున్నావే,
బాబు ఇట్లా అంటే ఇట్లా తీసుకుంటూ అవుతుంటారు ఆయన తోటలో.
గుర్తుగా ఉంటుందని అంతే.
రానంటారా ఇట్లా ఏ పిల్లలు ఏంటి చెట్లు కానీ ఏంటి కానీ ముట్టుకోదండి ఇక రాండి
దారిందే పోవడానికి
రా
మా పోతున్నాడా?
లేరా ఉన్నారు ఇట్రా రాలేదురా నువ్వు ఇట్రా.
వాడికి రామంట.
ఫ్లవర్స్ వీడియోస్ తీసుకొని మా మమ్మీ సీరియస్ అవుతుంది తీయకండి.
నువ్వు
నాకు ప్రకృతి బాగా ఇష్టం, మా హస్బెండ్ కూడా, అందుకే చూపిస్తుంది.
ముద్దనే
అమ్మా ముళ్ళులు ఉంటాయేమోని ఫ్రెండ్స్, ఎవరికైనా ముళ్ళు గుచ్చుకుంటే ఇలా గుచ్చున్న వెంటనే తీసి పడేస్తారు కదా, నాకేమో
ఇట్లా పట్టుకొని ఇట్లా తిరిగి ఇట్లా పట్టుకో పాప
ప్రియా
కాలంతా బ్లీడింగ్ అయిందనమాట, అందుకే ముళ్ళు అంటే భయం నాకు.
ఫోటో దింపు బాబుని ఇట్లా పాపని ఇట్లా అట్లా ఫోటో దింపు బాగా.
ఫోటో కూడా దింపు.
చూడండి ఇట్లా అట్లా కాలుకి ముళ్ళు గుచ్చుకుంటే ఇలా నార్మల్గా గుచ్చయింది, కానీ కాలంతా బ్లీడింగ్ బ్లీడింగ్ హెవీ బ్లీడింగ్ అయింది ముళ్ళుకే. అందుకని ముళ్ళు అంటే ఆ క్షణం నుంచి భయం పట్టుకుంది ఫ్రెండ్స్. ఇక్కడ కొంతమంది ఎక్కిరించే వాళ్ళు ఉంటారు కదా, ఏ ముళ్ళు గుచ్చుకుంటే అలా తీసేస్తే పోయేదానికి అని. నాకు అట్లా కాదు, బ్లీడింగ్ అయింది, అప్పటి నుంచి భయం నాకు ముళ్ళు అంటే. వెళ్తున్నాం ఆటో ఎక్కడానికి.
ఎందుకే
Bye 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 Achu
Aishu దాని వెళ్తున్నాం, నవ్వు తెచ్చుకుంటున్నా నేను, ఇంకా హెల్త్ week ఉన్నా,
bye. Okay bye bye.
కాళ్ళు నొస్తున్నాయి తల్లే. ఇప్పుడు మా అమ్మ నాన్నతో చిన్నప్పుడు ఎప్పుడో మేము అమ్మ అమ్మ నాన్న మేము ఇంత ఉన్నప్పుడు కదా తీసుకొస్తున్నారు, తర్వాత ఇప్పుడు పెళ్ళై మా పిల్లలు వచ్చినాక తీసుకొచ్చినారు.
మళ్ళీ మీ పిల్లలంతా ఉన్నప్పుడు వచ్చినారు, మళ్ళీ మీ పిల్లలు ఎత్తుకొని వచ్చినారు. మరి
అదే ఎత్తున్నా గుర్తుందా?
మళ్ళీ అప్పటి నుంచి రాలేదా?
చాలాసార్లు వచ్చినావు.
ఇలా వచ్చినాం కానీ అప్పుడు ఎక్కువ ఇంకా ఎక్కువ మా అమ్మ మా నాన్న ఉన్నారు, మేము ఆడుకోవడం.
వీళ్ళు ఇట్లా పిల్లలాగా ఆడుకుంటుండ్రు ఎప్పుడు ప్రతి పండగ వస్తుంటే నిన్న పొద్దున సాయంత్రం వరకు కరువు ఎత్తుకొస్తాను నిన్న ఎన్ని.
మా డాడీ
People
లేపే
ఫుల్ హ్యాపెనింగ్ కానీ దాన్ని మట్టి ఉంది దాని కాడ కొంచెం మంది పాపమని కొ- దాన్ని ఇచ్చిన. ఏంది మట్టి ఆడుకుంటాం కదా మట్టితో. అది ఎప్పుడు ఇంత ఇందాకనే అనుకోదా నేను వేసిన మట్టిలో ఏకే నా పక్కన పెట్టు మట్టి అన్నావు.
నువ్వు ఏమి ఎలా అబద్ధం చెప్పాకు.
వాటర్ ఇప్పిస్తా అని మా డాడీ వాటర్ అడుగుతుంటే ఇక్కడికి అంగడికి వెళ్ళినాడు ఫ్రెండ్స్.
నాకు నేను అడిగింది తిరుగు.
కొట్లాడొద్దు కొట్లాడొద్దు, ప్రశాంతంగా నీళ్ళు తాగు.
అందరు మంచి పని ఏం లేవు.
చల్లగా ఇవి కూడా చల్ల.
దల్లంపూర్ బస్ అది, అది హైదరాబాద్ బస్ అది, హైదరాబాద్
మా పాపమ్మ మామయ్య వాళ్ళు హ్యాపీగా నిద్రపోతున్నారు.
నాకు చల్లవి, నాకు దాహం వస్తుంది నాకు.
గాలి ఎక్కువ వస్తుంది. మాట దినం అక్కడ ఆ పక్కన ఇండ్లు మాది, మా అమ్మది. వచ్చేసినాం రామరెడ్డి తాత గురుస్థానం. ప్రశాంతం ఇంటికి వచ్చినాం. అత్త అల్లుళ్ళు నవ్వుకుంటా ఇంట్లో బాగుంది ఫంక్షన్ లాగా, ఫెస్టివల్ ఫంక్షన్. జోగులాంబకి వెళ్ళి వచ్చినాం కదండి. మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో మళ్ళీ పూజ చేశాను. మా చెల్లెలకి ఓపిక లేదక్క అంటే చేసిన. ఇప్పుడు తెల్లవారుజామునే లేచిన ఫ్రెండ్స్, కింద అమ్మ నీళ్ళు పట్టడానికి పోయింది. నీళ్ళ దగ్గర కొంచెం ఇష్యూ అనుకుంటా, ఇంకా రావట్లేదు. ఎంతసేపు వస్తుందో మా అమ్మ. ఫ్రెండ్స్ ఇందులో సంచిలో ఉన్నవన్నీ మా మమ్మీ మాకు పెడుతుందన్నమాట. అంటే మా ఆయన సైడ్ వాళ్ళు మా అమ్మ వాళ్ళే ఏమో తింటారు అవి తింటారని లేకు ముఖమళ్ళు నిందలేసినారు బంధువులు. వాళ్ళ తోలు ఒలచాల్సింది అప్పుడే మా ఆయన ఇచ్చిన చనువు ఇది. ఇప్పుడు మా ఆయన వాళ్ళ అన్నకి ఇప్పుడు వచ్చింది కదా వైఫ్ <clears throat> recent, వాళ్ళ ఫ్యామిలీని తిప్పుతున్నారు. అంటే మా ఆయన వాళ్ళ అన్నకి ఎంతమంది వచ్చినా ఎట్లాంటి వాళ్ళు వచ్చినా వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి భయపడతారు మా బావని చూసి. మా ఆయనకి మేము మంచిగా వచ్చినా మాకు ఇంత సతాయించినారు బఫేలో ఫేసెస్. మమ్మీ మా కోసం ఇస్తున్న సరుకులు అన్నీ అవి బ్యాళ్ళు.
ఏదో మిక్స్ అయింది దాంట్లో.
పాపం ఒకటి రెండు మిగిల్చుకొస్తుంది.
అంటే ఆ పాపం లేపట్ల
మేము ఏం లేని వాళ్ళే ఇంత ప్రేమ చూసుకుంటే మీ వాళ్ళు అన్ని ఉన్నోళ్ళు ఇంకెంత ప్రేమ చూసుకోవాలి బాబు అని చెప్పి మాట్లాడుతుంటారు.
వస్తుంది నోట్లో, నోట్లో వస్తుంటుంది ఇట్లా.
వాళ్ళకే తెలియాలి.
బొర్రలేనా అన్ని బొక్కలు
మిక్స్ అయింది.
లేదు కంది బ్యాళ్ళు లేవు. తర్వాత ఇవి చక్కెర, ఇవి బియ్యము, సన్న బియ్యం.
నోట్లో వస్తుంటుంది, నోట్లో వస్తుంటుంది.
వల్ల.
అన్నీ ఇచ్చింది. ఫ్రెండ్స్, అమ్మని మిస్ అవుతున్నా నేనైతే. కర్నూలు నుంచి రాబుద్దే కాలేదు నాకు, మా ఆయనకి అట్లే వచ్చేసాం. నెక్స్ట్ మా అమ్మ సైడ్ వాళ్ళని, మా నాన్న సైడ్ వాళ్ళని నేను చూపినే లేదు. మా ఆయన సైడ్ వాళ్ళనే చూపించా వీడియోలో. తొందరలో కలుస్తున్నాను. మా అమ్మకి అంటే మా అమ్మమ్మకి, మా అవ్వకి పది మంది పిల్లలు అనమాట, ఒకే తల్లి పిల్లలు. ఏడు మంది మేనమామలు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు అనమాట మా అమ్మకి. మా నాన్నకి ఐదుగురు, ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు మా నానమ్మకి. సో ఇంకా బంధువులు వాళ్ళు లక్షల్లో ఉంటారు. సో చూపిలేదు, ఎందుకంటే మా ఆయన సైడ్ వాళ్ళు అప్పుడే పెళ్లి చూపులు, అప్పుడే తాంబూలాలు, అప్పుడే తిరుపతిలో పెట్టేసుకున్నారు పెళ్ళి. మా వాళ్ళు ఎవరు ఒప్పుకోరక్క, దిష్టి పెడతారు కానీ తొందర తొందర మాకు పెళ్లి చేసేసుకున్నారు. మా ఆయన వాళ్ళ అన్న అక్క ఎవరు రాలేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ మా ఆయనకి ఇప్పుడు అన్న ఉన్నాడు కదా, ఆయనకి థర్డ్ మ్యారేజ్ గ్రాండ్గా చేసినారు. నాకు రిసెప్షన్ గ్రాండ్గా పెడతామన్నారు. అన్న మా వాళ్ళకి కూడా పిలిచాలి కదా అంటే రిసెప్షన్ పెడతలేక కానీ అది చేయలేదు. అందుకే ఎవరికి తెలియదు మా వాళ్ళు ఇంత ఉన్నారని. మా ఆయన సైడ్ వాళ్ళకు తెలియదు. నాకు ఏడు మంది మేనమామలు అత్తలు ఉన్నారు, ఒకే తల్లి పిల్లలే మా అమ్మకి. సో వాళ్ళని కూడా కలిసే రోజు వచ్చింది, అప్పుడు వీడియో తీస్తాను, చూపిస్తాను. మా ఆయనకి వాళ్ళ అన్న పెళ్ళానికి ఆల్రెడీ పెళ్ళయి భర్త నిడిచిపెట్టి పిల్లల తల్లులు ఉన్న వాళ్ళని చేసుకొచ్చుకున్నారు. వాళ్ళతో నన్ను పోల్చడం అట్లాంటివి చేస్తే మా సైడ్ తంతారు. వాళ్ళని బాగా చూసుకొని నన్ను చూసుకోలేదన్నమాట, నాకు చాలానే పెట్టారు. సో మా సైడ్ ఇప్పుడు రీసెంట్ వచ్చిన మా ఆయన వాళ్ళ అన్న భార్యకి తెలీదు కదా ఫ్రెండ్స్ మా ఆయన సైడ్ వాళ్ళు ఏం చేశారని. వాళ్ళ ఆయన గురించి అని అంటే రోస పడిందంట. మరి నేను కన్నె పిల్లని, మా ఆయనకు వచ్చిన నాకు ఎంత టార్చర్ పెట్టినారో తెలీదు ఆమెకి. నేను మా మామయ్యని అడిగినాను ఫ్రెండ్స్, మా ఆయన వాళ్ళ నాన్నని, మామయ్య నాకేం చేసినారు, ఎట్లా చేసినారు, వదిన కానీ మీ పెద్ద కొడుకు కానీ ఇవన్నీ చెప్పినావా, వచ్చిన కొత్త కోడలికి జరిగినవి, నువ్వు పెట్టిన కష్టాలు అన్నీ తెలుసా అంటే, అవి ఎట్లా చెప్తామమ్మా, ఆమె ఉండకుండా పోతుంది కదా, ఇంకా ఏం తెలీదు, మంచి కోడలు మంచిగాని అట్లా మా వరకు చెప్పుకున్నావు అంటే ఇంకా ఆమెకు తెలియదు కాబట్టి రోస పడుతుంది. మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు ఫస్ట్ మ్యారేజ్ కాదనుకొని మా బావని చేసుకొని వచ్చిన ఆమెకి ఆమె కష్టాలు తట్టుకోలేకనే వచ్చింది. నాకు ఎంత చేసినారు, ఆమె మొగుడు ఏం చేసినాడు ఏం తెలియదు ఆమెకి. రోస పడిందంట. యూట్యూబ్లో రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అని పెడుతుంది, మూడు పెళ్ళిళ్ళు అని పెడుతుంది. ఇప్పుడు కాబట్టి వదిలేసినాను, ఇంకోసారి ఊరుకోనని రోసపడిందంట. నాకు చేసిన దానికి నేనెంత రోసపడాలి, నువ్వు కొత్తదాన్ని వచ్చినావు అని ఎదురుగా మాట్లాడాలని ఉంది. కానీ హైదరాబాద్లో ఉంటుంది, మా వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. టైం వచ్చినప్పుడు మాట్లాడదాంలే అని మా మమ్మీ అనింది ఫ్రెండ్స్. ఎన్ని కష్టాలు పెట్టినా ఒకే మొగుడిని నమ్ముకొని ఉన్నావు. వాళ్ళు ఆల్రెడీ ఇడిచిపెట్టి వచ్చి మా బావని చేసుకొని ఇప్పుడు నేను అంటున్న దానికి యూట్యూబ్లో పెట్టిన దానికి పరువు పోతుంది రోసం అంటే, మరి నేనెంత పన్నాను? కొత్తగా వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఒకటి చెప్పి ఒకటి చెప్పలేరు, ఇంకా క్లారిటీ రాదు. ఎదురు మళ్ళీ వస్తే ఏం చేసినారు, ఓ మా మొగుడు ఇంత అన్నాడా, మీ అక్క చెల్లెళ్ళు ఇంత అన్నారా అని తెలుసుకుంటుంది ఆమె. దూరంగా ఉంది, యూట్యూబ్లో చూసి నేను సగం చెప్పింది సగం చెప్పింది అని మాట్లాడకూడదు. మా ఆయన సైడ్ వాళ్ళు అన్నప్పుడు మా ఆయన నిన్న మాతో అనిచ్చిన వాటికి అయిపోయేది ఫ్రెండ్స్, అని లేదు కాబట్టి నా బాధ తట్టుకోలేక పిచ్చి దానిలో మారి నేను ఇలా చెప్తున్నాను. మా ఆయన వాళ్ళ అన్న భార్యకు కూడా అక్క చెల్లెళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళకే జరిగితే ఊకుంటుందా, ఆమెకు జరిగితే ఊకుంటుందా? ఎదురు మళ్ళీ వస్తే మాట్లాడాలి ఇవన్నీ. నేను యూట్యూబ్లో పెడుతూ నార్మల్గా మాట్లాడుతున్న దాంట్లోకే వాళ్ళకి రోసం వస్తే నన్ను అన్నదానికి ఇంక అవన్నీ నేను పబ్లిక్గా చెప్తలేను, ఎందుకంటే జనమే తంతారు అన్నాను కదా, చెప్తే అంత అన్నారు.